విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం, చనిపోయిన బర్రెలు. పడిపోయిన విద్యుత్ స్తంభాల లైన్లలో కరెంటు సరఫరా జరగడంతో అటు నుండి వెళ్తున్న బర్రెలకు కరెంటు షాక్ తగిలి మృతి చెందాయి. విరిగిపోయిన స్తంభాలు, మృతి చెందిన బర్రెలు, రోదిస్తున్న రైతు. mahabubnagar జిల్లా జడ్చర్ల మండలం గంగాపూర్ చీకటి గండిపల్లిలో బోరం మధు అనే రైతుకు చెందిన బర్రెలు పొలంలో మేతకు వెళ్తుండగా విద్యుత్ స్తంభం విరిగిపోయి ఉన్న దృశ్యాన్ని గమనించలేక ఆ బర్రెలు అటు నుండి వెళ్లి విద్యుత్ వైర్లలో కరెంటు సరఫరా జరుగుతున్నందుకు బర్రెలు అక్కడికక్కడే మరణించడం జరిగింది. బర్రెలు మరణించిన సంగతి తెలుసుకున్న మధు కన్నీటి పర్యంతమయ్యారు. తన జీవనోపాధి ఈ బర్రెలే అని అన్నారు. చనిపోయిన బర్రెల విలువ సుమారు మూడు లక్షల పైచిలుకు ఉంటుంది అని అన్నారు. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యంతో ఒక రైతు తన జీవనోపాధిని కోల్పోయాడు. విద్యుత్ అధికారులు, ప్రభుత్వం తనకు సహాయం చేయాలని మధు అనే రైతు కోరుకుంటున్నాడు.
చెందిన రైతుని. ఎన్నోసార్లు, నా పేరు మధు, మా షికార్ గణపతి గ్రామ పంచాయతీ. నేను ఎన్నోసార్లు ఎలక్ట్రిషియన్ డిపార్ట్మెంట్ లైన్మెన్ శివ గారికి మరీ మరీ ప్రత్యేకంగా ఫోటో దించి వాట్సాప్ పెట్టి, ఇక్కడ ప్రాబ్లం ఉంది, ఒక్కసారి మీరు వచ్చి ఒక పది నిమిషాలు ఎల్సీ అనివ్వండి, మేమన్నా దీన్ని చేస్తాము, ఒకసారి మీరన్నా వచ్చి దీన్ని కట్ చేసిపోండి అని పదిసార్లు చెప్పిన చెప్పినా కూడా వినగా వాళ్ళ నిర్లక్ష్యం వలన ఈరోజు నావి నాలుగు లక్షల రూపాయల విలువ చేసే బలరుణాలు చనిపోయినాయి. నాకు ఏమన్నా న్యాయం సమకూరుస్తారని, ఆ ఎలక్ట్రిషియన్ వాళ్ళు ఏమన్నా న్యాయం సమకూరుస్తారని నేను అనుకుంటున్నాను.
ఎలక్ట్రిసిటీ
శిఖరానపల్లి కదా, శిఖరానపల్లి గ్రామంలో అకాల వర్షం వచ్చింది. ఆ గాలి వానకు వైర్లు తెగిపోయి కరెంటు వల్ల నిర్లక్ష్యం వల్ల ఈ విధంగా జరిగింది. ఈ విధంగా గతంలో వాళ్ళు లైన్ క్లియర్ కూడా చేయలేదు.
గతంలో చెప్పడం జరిగింది.
చెప్తే కూడా వాళ్ళ విధంగా లైన్ క్లియర్ చేయక ఈ విధంగా జరిగిపోయింది. రైతులకు నా దాదాపు చాలా నష్టం జరిగింది. వాళ్ళ న్యాయం చేకూర్చాలి అని అనుకుంటున్నాను. దాదాపు ఐదు లక్షలు ఉంటుంది, ఒక్కొక్కటి లక్ష పైనే ఉంటుంది. దాన్ని విలువ పెట్టుకుని దాదాపుగా అతనికి సాయం చేయాలి, ప్రభుత్వ తరఫున కానీ సాయం చేయాలని కోరుకుంటున్నాను.
ప్రభుత్వం.
Audio Jungle.